తిరుపతి జిల్లా రైల్వే కోడూరు శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయంలో వైఎస్ఆర్సీపీ నేతలు ప్రత్యేక పూజలు నిర్వహించారు. తిరుమల లడ్డు ప్రసాదంపై కూటమి ప్రభుత్వం చేసిన విష ప్రచారానికి పరిహారంగా గుడి మెట్లు కడిగి ప్రత్యేక పూజ నిర్వహించారు. ఓబులవారిపల్లె వైసీపీ మండల కన్వీనర్ సాయి కిషోర్ రెడ్డి మాట్లాడుతూ సనాతన ధర్మాన్ని కూటమి ప్రభుత్వం అభివృద్ధి చేయలేక వైసీపీ మీద బురద జల్లే కార్యక్రమం చేశారన్నారు. తిరుమల పవిత్ర ప్రసాదమైన లడ్డుపై అసత్య ఆరోపణలు చేసి జంతువులకు కొవ్వుతో కల్తీ జరిగిందని ఊదరగొట్టారు. కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి తప్పు చేసిన వాడిని ఎవడినైనా వదిలిపెట్టడని, ఇదే మంచి సంకేతమని, తిరుమల లడ్డుపై ఎలాంటి కల్తీ లేదని సిబిఐ సిట్టు క్లీన్ చిట్ ఇచ్చారన్నారు. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్కు వెంకటేశ్వర స్వామి బాగా బుద్ధి చెబుతాడని ఓబులవారిపల్లి మండల కన్వీనర్ సాయి కిషోర్ రెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో పుల్లంపేట మండల కన్వీనర్ ముద్దా బాబుల్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఓం శ్రీమత్సరక్షతే నమః. టెంకాయ కొట్టి ఓం సర్వేశాయ నమః. ఓం గోపాలాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం గోపీశ్వరాయ హందు శివారుద్ధందు మహేషస్తత్రః తన్నో మాతా పృథివీమోపశాత తన్నో దేవైర్విత్తయే ఆపో భవంతు వేదయే అయ్యోర్విశ్వబంధునః వైశ్వానరస్య రూపం తనుభ్యాం పరిప్రదా పౌర్ణమావిశంతునః.
సనాతన ధర్మం అనేటువంటి పేరు చెప్పి చుట్టుపక్కల ఉన్నటువంటి ఉత్తర భారతదేశం ప్లస్ మన దక్షిణ భారతదేశం మొత్తం జరిగి పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మాన్ని పరిరక్షిస్తారని చెప్పనేసి ఆయన అబద్ధాలని చెప్పి వెంకటేశ్వర స్వామి మీద నెయ్యి కల్తీ అయిందని, లడ్డు కల్తీ అయిందని చెప్పనేసి ఈ ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి మన వెంకటేశ్వర స్వామి భక్తులందరినీ కూడా అగౌరవపరిచి ఆ రోజు మెట్లు చెప్పులు మన మెట్లన్నీ కడిగి మన పాదయాత్ర మెట్లన్నీ కడిగి ఆయన ఏదో చేసి ఈరోజు క్లియరెన్స్ వచ్చిన తర్వాత ఈరోజు ఆయన దగ్గరికి వచ్చి దర్శనం కూడా చేసుకోవాలన్నటువంటి దౌర్భాగ్య స్థితిలో ఈ ప్రభుత్వం ఉంది. ఈరోజు కూటమి ప్రభుత్వంలో బీజేపీ కూడా ఉంది. కనీసం ఆ బీజేపీ అయినా కూడా ఇది చేస్తున్నటువంటి మీరు చేస్తున్నటువంటి ప్రచారం తప్పు అనేటువంటి పరిస్థితి కూడా బీజేపీ కూడా లేకుండా పోయింది. దాంట్లో భాగంగానే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రమంతటా మన వెంకటేశ్వర స్వామి కలియుగ వెంకటేశ్వర స్వామి మొత్తం దేవాలయాన్ని కూడా క్లీన్ చేసి ఆ యొక్క నిరసన వ్యక్తం చేయాలని చెప్పనేసి మా పార్టీ పిలుపు ద్వారా ఈరోజు ఈ ప్రోగ్రాం మేము మెట్లన్నీ కడిగి దేవుని దర్శనం చేసుకోవడం జరిగింది.
మీ నెల్లూరు చందన బ్రదర్స్ లో డిసెంబర్ 2 నుండి ప్రారంభం 30వ వార్షికోత్సవ వేడుకలు. 100% ఫ్రీ షాపింగ్ తో అంబరాన్నంటే వేడుకలు, ఆనందాన్ని నింపే ఆఫర్లు. మీరు కొన్నంత మొత్తానికి ఫ్రీ కూపన్స్ పొందండి. ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై ఒక కూపన్ తగ్గింపు పొందండి. అన్ని రకాల వస్త్రాలపై అప్ టు 50% ఆఫ్. ప్రత్యేక కౌంటర్లలో 1+1, 1+2 మరియు కాంబో ఆఫర్స్. 399 రూపాయలకే రెండు ఫ్యాన్సీ సారీస్, 1499 రూపాయలకే రెండు దేవయాని పట్టు సారీస్, 699 రూపాయలకే మూడు టాన్సీ లెగ్గిన్స్, 1399 రూపాయలకే రెండు పాటియాలా సెట్స్, 499 రూపాయలకే ఐదు బాయ్స్ షర్ట్స్ లేదా టీ షర్ట్స్, 399 రూపాయలకే మూడు కాటన్ ఫ్రాక్స్, 999 రూపాయలకే నాలుగు bottle T shirts. Raymond, Arvind, Reid and Taylor brands pi up to 49% off. విచ్చేయండి Chandana brothers, trunk road, Nellore.